ఈ సమావేశానికి హాజరైనటువంటి పార్టీ కార్యకర్తలందరికీ మొదటగా నమస్కారం.
Krishna
చాలా సంతోషం,
video తీస్తున్నా.
ఈరోజు పండుగ వాతావరణం ఉన్న అందరూ ఈ డివిజన్కి సంబంధించిన ముఖ్య కార్యకర్తలందరూ ఈ సమావేశంలో పాల్గొనటం చాలా సంతోషం. సరే, మన పార్టీ సమావేశాలు రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు జరుగుతూ ఉన్నాయి. ఈ సమావేశాల్లో ఒకే ఎజెండా పైన ఈ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి. అది ఏకైక ఎజెండా డిసెంబర్ 26 పార్టీ 100 సంవత్సరాల పండుగ. ఈ ఒక్క ఎజెండా మీదనే మన పార్టీ సమావేశాలు.